ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ నెలలో కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. మొట్టమొదటి పదిహేను రోజులు సామాన్యంగా ఉన్న తర్వాత పదిహేను రోజులు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అంచేత సూర్య భగవానుడు తృతీయ స్థానంలోకి పెడతాడు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్ బాగుంటాయి. సోదర వర్గ సంబంధమైనటువంటి అభివృద్ధి, స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూలత, వ్యవసాయ సంబంధమైన విషయాల్లో ప్రోత్సాహం, మంచి ఆలోచనలు మీకు తప్పనిసరిగా కలగడం, కొన్ని రకాల చికాకులు తప్పనిసరిగా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు చాలా తప్పవు. ఎంచేత కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఉండడం ద్వారా ఆ గురు బలం లేకపోవడంతో సోదర వర్గంతో ఫైనాన్స్ సంబంధించిన మ్యాటర్స్ అన్నీ కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి.
అంచేత ఆర్థికపరమైన వ్యవహారాల్లో మనం ఎక్కువ డిస్కషన్ చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో లేదా ధర్మచారిణితో, వెల్ విషర్స్తో, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. స్వతంత్ర నిర్ణయాలు పనికిరావు. స్వతంత్ర ఆలోచనల ద్వారా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అంచేత గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నప్పుడు మనకంటే ఎవరైతే వెల్విషర్స్తో వారి యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం, సలహాలు తీసుకోవడం, తద్వారా వెళ్ళడం, ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, వృత్తుల్లో అవ్వచ్చు, ఏదైనా సరే మన సహాయ సహకారాలు మనం తీసుకోవడంలో ఏ విధమైన తప్పు లేదు. మనకి తెలియని విషయం, మన సక్సెస్ కాలేకపోతున్న విషయం ఇతరుల యొక్క సలహాలు తీసుకుని మనం సక్సెస్ వైపుకి తప్పనిసరిగా వెళ్ళవచ్చు. అయితే ఎవరి యొక్క సలహా తీసుకోవాలి అంటే మనం అంటే ఎవరికి ఇష్టమో వారి యొక్క సలహా తీసుకోవాలి. ఇష్టంలా నటించే వాళ్ళ సలహా తీసుకోకూడదు. నటించే వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడతాం. అంచేత ఎవరు ఒరిజినల్గా ఉంటారో వాళ్ళని తెలుసుకుని తప్పనిసరిగా ముందుకు మీరు వెళ్ళండి. మరి ఈ రాశి వారు సంఖ్యల్లో ఎక్కువగా రెండో నెంబర్ వాడండి, రంగుల్లో తెలుపు వాడండి, ఆరాధనలో దక్షిణామూర్తిని వాడండి, పూజించండి. అలాగే మరి దక్షిణామూర్తిని పూజిస్తూ కూడా మరి చిన్న చిన్న అంటే వినాయకుడిని పూజించవచ్చు, వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధించవచ్చు. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. మీనరాశి. ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ ప్రమాదకరమైన విషయాలు ఏమీ లేవు. సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా నిదానంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సెప్టెంబర్ పదిహేను వరకు ఆత్మవిశ్వాసం మీలో ఉంటుంది. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. సెప్టెంబర్ పదిహేను తర్వాత సూర్య భగవానుడు సంచారం సప్తమ స్థాన సంచారం, అంటే సప్తమ స్థాన సంచారం వల్ల కాస్త పెద్దగా ఫలితాలు ఉండవు. మిగిలిన గ్రహాలన్నీ కూడా పంచమంలో శుక్రుడు, మరి షష్టంలో కుజుడు. కుజుడి యొక్క బలం కూడా మీకు బాగుంటుంది. ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు కుజుడు. ఈ సప్తమంలో ఉన్న కుజుడు కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి మరి కాస్త అనుకూలమైన వాతావరణంతో పాటు స్వల్పమైన సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా పని యందు శ్రద్ధ, నిదానము, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. తద్వారా ఎక్కువ ప్రమాదం తెచ్చుకోకుండా తక్కువ ప్రమాదంతో మనం ముందుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి.
మనం ఎప్పుడు ఏ విషయాన్ని నెగిటివ్గా ఆలోచించవద్దు, చెయ్యలేము అని అనుకోకూడదు, బాగుండదు అని అనుకోలేదు అనుకోకూడదు, బాగోలేదని అంతగాని అనుకోకూడదు. ఇలా మనం నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు కూడా నాకు బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు. ఎందుకు బాగోలేదు, బాగుంటుంది తప్పనిసరిగా చేస్తూ శివారాధన చేయండి. రాజకీయ నాయకులకు పెద్దగా అవకాశాలు ఉండవు. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ పర్వాలేదు, కొంచెం ఎక్కువ కష్టపడాలి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా మాసంలో ఫస్ట్ పదిహేను రోజులు బాగుంటాయి, తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా మనం నిదానంతో వెళ్ళాలి. ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులు, సంచార వ్యాపారస్తులకి మొట్టమొదటి పదిహేను రోజులు పర్వాలేదు. అంచేత ఈ మిగిలినటువంటి ఏమో శివారాధన, శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. మరి శని భగవానుడి యొక్క ఆయన తిలదానం చేయడం చాలా మంచిది. తిలలు ఒక తాములపాకులో వేసి దానం చేయండి. కాలిమట్టి, నల్లగుడ్డ, స్టీల్ గ్లాసు ప్రవహించే నదిలో శనివారం నాడు శనివారంలో అంటే ఆరు టు ఏడు ఆ సమయంలో నదిలో వదిలిపెట్టండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సెప్టెంబర్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.